ఆడపిల్లల వైపు కన్నెత్తి చూడాలంటేనే భయపడే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చట్టాలు తీసుకుని రావాలని డాక్టర్ సాయి రూపా తెలిపారు. NTR జిల్లా నందిగామలో జనసేన పార్టీ సమన్వయకర్త తంబళ్లపల్లి రమాదేవి ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఎప్పుడైతే ఆడపిల్లలు అర్ధరాత్రి స్వతంత్రంగా తిరుగుతారో అప్పుడే నిజమైన స్వాతంత్రం వచ్చినట్లని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ వీర మహిళలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అంటే చట్టాలలో ఎలాంటి శిక్షలు రావాలంటే చిత్రవధ చేయాలి వారిని, అలాంటి వారిని. అలాంటి శిక్షలు వచ్చిన రోజే వారందరికీ ఒకలాంటి భయం కలుగుతుంది. ఆ భయంలో నుండి ఒక మార్పు అనేది రావడానికి మనమందరం కూడా ప్రయత్నం చేయాలి అంటే న్యాయశాస్త్రంలో చట్టాలు మారాలి. అలాంటి కిరాతులకి చాలా కఠినమైన శిక్షలు అమలు చేయాలి వెంటనే.
ప్రతి పది నిమిషాలకి ఒక అమ్మాయి రేప్ రేప్ చేయబడుతుంది అంటే మీరు నమ్ముతారా? అది మన ఇండియన్ రిపోర్ట్ ఇచ్చింది. అలాంటి విషయం జరుగుతుంది మన ఇండియాలో. కేవలం మన ఇంట్లో వాళ్ళు జాగ్రత్తగా చూస్తేనే కాదు, పక్కన వాళ్ళని కూడా జాగ్రత్తగా చూడాలి. ప్రతి ఒక్కరు ఒక అక్కతో, ఒక చెల్లితో ఒక సంబంధం ఉన్నట్టు.